చేతికొచ్చిన పంట నీటిపాలై రైతులు ఆవేదన చెందుతున్నారని వేములవాడ అర్బన్ మండల బీఆర్ఎస్ నాయకులు, మాజీ market committee director Bandali Srinivas అన్నారు. మంగళవారం సంకెపల్లిలో నీట మునిగిన పంట పొలాలను వారు సందర్శించారు. వారు మాట్లాడుతూ మిడ్ మానేరు బ్యాక్ వాటర్తో పంట నష్టపోయి రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చొరవ తీసుకుని వెంటనే నీటిని కిందికి వదలాలని డిమాండ్ చేశారు. అలాగే నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. కార్యక్రమంలో Nagula Ramu, P Ellaiah, P Balaiah, R Parashuram, J Nagaraju, M Mahesh, Rajamallaiah, P Satish, CH Rajamallaiah, D Kanakaiah ఉన్నారు.
ఈరోజు వేములవాడ మండలం సంకెపల్లి గ్రామంలో మరి మిడ్ మానేరు బ్యాక్ వాటర్ రావడంతో మరి పట్ట భూముల్లోకి మిడ్ మానేరు నీళ్లు రావడం జరిగింది. దీంతో రైతులు తీవ్ర నష్టం జరుగుతుంది. ఇక్కడ సమస్యను ఎన్నోసార్లు మరి ప్రభుత్వం దృష్టి తీసుకుపోవడం జరిగింది, అధికారుల దృష్టి తీసుకుపోవడం జరిగింది. అయినా వారు మన మొద్దు నిద్రపోతుంది. ఖచ్చితంగా అధికారులను ఇప్పటికైనా బ్యాక్ వాటర్ను కిందికి వదిలినట్టయితే రైతులు పంట పొలాలు కోసుకోవడానికి వీలుగా ఉంటుంది. మేము దానికి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రైతులు చాలా భూములు పోయింది కాకుండా మళ్ళీ పోయిన భూములు వదిలిపెట్టి పట్టా భూములోకి మరి బ్యాక్ వాటర్ రావడం జరిగింది. దీంతో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ రైతులకు వాటర్లో ఇది కోయాలంటే మిషన్ కూడా దొరకడం లేదు. దీంతో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వెంటనే ఇక్కడ ఉన్న స్థానిక మరి ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు కానీ జిల్లా కలెక్టర్ కానీ వెంటనే బ్యాక్ వాటర్ అంటే కిందికి వదలాలని మేము వారిని డిమాండ్ చేయడం జరుగుతుంది. రైతులకు ఇప్పటికీ చాలా నష్టం జరిగింది. మేము భూములు పోయి నష్టపోయినాం, మళ్ళీ అందులో పంట నష్టం జరుగుతుంది. ఈ బిగ్ బిగ్ మన ఇది బ్యాక్ వాటర్ రావడం వల్ల.